ఏ గైస్, నేను మీ telugu abbaini. మరి ఈ రోజు మనం అయితే అడవికి వచ్చినాం. అడవికి ఎందుకు వచ్చామంటే తెలుసు కదా మీకు. మరి అడవి రాదంటే మీకు మినిమం చూపిస్తూనే ఉంటా కదా, చెప్పాను కదా మీకు అడవిలో దొరికే ప్రతి ఒక్క దుంప గురించి, ప్రతి ఒక్క పండు గురించి చూపిస్తానని చెప్పాను కదా. మరి ఈ రోజు మనమైతే ఎల్లోరా గడ్డలు తవ్వడానికి అయితే వచ్చేసినాం. ప్రతి ఒక్కరు తినాల్సిన గడ్డలు అన్నమాట. చాలా ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. పూర్వకాలం అందరూ గడ్డలు తిని దుంపలు తిని బతికారు. చూపిస్తా ఈ గడ్డలు ఎలా ఉంటాయో. చూస్తున్నారు కదా, ఇదే ఆ చెట్టు అన్నమాట. చెప్పడం ఇష్టం లేకైతే నేనైతే కొన్ని మీకు చూపించడం కోసం అయితే కొన్ని గడ్డలు అయితే తవ్వాను. నేనైతే చాలా మంది అంటున్నారు ఏదో పిచ్చి గడ్డలు చూపెట్టి మమ్మల్ని బకరా చేస్తున్నారు అనుకుంటారు. నేను తిని చూపిస్తా. ఇవి ఎల్లోర గడ్డలు, ఎల్లోర గడ్డలు ఒరిజినల్ గడ్డలు అన్నమాట. నేచురల్గా తవ్విన నేనైతే గడ్డలు చాలా బాగున్నాయి. మరి వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.